కడుపు నిండా వంద ముద్దలు తినే ఏనుగు ఒక్క ముద్ద వదిలిపెడితే దానికి వచ్చే నష్టమేమి లేదు కానీ అది లక్ష జీవాల్కి ఆహారం నేను మీ దగ్గర అడిగేది కూడా ఆ ఒక్క ముద్ద మాత్రమే కలెక్టర్కి ఆకలిస్తుందట ఓ ముద్ద అడుగుతున్నాడు మా పార్టీ సేవ చేయడానికే సంపాదించడానికి కాదు నేను సైడ్ సత్యం మనిషి స్ట్రైట్ ఫార్వర్డ్ సార్ బాడీ మాత్రమే సైడ్ వెళ్తుంది ఎవరైనా మీ భార్యని కొన్ని సెకండ్స్ గుచ్చి గుచ్చి చూస్తా ఉంటే ఇలాగే వదిలేస్తారు సార్ తను ఎవరు ఒక్క సెకండ్ నుంచి చూడలేరయ్యా అవును సార్ నీకు నాకు ఒక మంచి జరగాలంటే ఏళ్ల తరబడి ఎదురు చూడకూడదు మామా ఒప్పుకో మోపిదేవి అనే నేను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను Have a blast! Give me the game, Tendon, got to the novel, he's a rebel. Better never want to test and don't you pay to call the trouble. Never, never try to poke him, checkmate, he's a kid the double. No, I just want to run a mathematician. Just a magic double. Near the chanapaver go, IAS. వాయంది రాయందా రాసిపరా రానా ఏ రా సార్ కి సార్ కి సార ఏ యం జే సార్నా వాడు అయం అం